ఈరోజు పొలి పాడ్యమి కాబట్టి ముందు రోజు నైటు అరటి డప్పాలు ఒత్తులు ఇలా రెడీ చేసుకున్నాము. మొత్తం ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలి. మేము పదకొండు పదకొండు ఒత్తులకు ఇలా కట్టుకున్నాము. ఆ ఒత్తులను ఆవు నెయ్యిలో ఇలా నానబెట్టుకున్నాము. ఈరోజు మార్నింగ్ తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర ఇలా ముగ్గులు వేసుకుని అరటి డప్పాలను, టబ్బును పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకుని అరటి డప్పాలకి వాటర్ రాకుండా ఇలా బ్లాక్ చేసాము. ఆ తర్వాత నెయ్యిలో నానబెట్టుకున్న ఒత్తులను అరటి డప్పాలో పెట్టి వెలిగించి పోలీ కథను విన్నాము.
కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసినటువంటి పోలిని చూసి దేవదూతలకు ముచ్చటేసింది. వెంటనే.
కథ అయిపోయిన తర్వాత దీపాలను ఇలా వాటర్లో వదిలేసి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి పూజ కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజుతో కార్తీక మాసం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you.